హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. మా అత్త కొడుకు వెంకటేష్కి అయితే ఇక్కడ మంగళ స్నానం అయితే చేపిస్తున్నామండి. డెకరేషన్ చూసారా, చాలా అందంగా చేశారు కదా. ఈ డెకరేషన్ అంతా ఓన్గా అయితే చేశారండి. అరిటాకులు అయితే ఒరిజినల్ అరిటాకులు, పూలు అన్నీ కూడా ఒరిజినాలిటీవే అండి. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. నేనైతే చెన్నై నుంచి పెళ్లి కోసం అయితే ఇంటికి వెళ్ళానండి. నైట్ అంతా కూడా వీళ్ళు కష్టపడి ఇలాగా డెకరేషన్ అయితే చేశారు. ఇలాగా లాస్ట్లో అయితే వెళ్ళానండి. ఇంట్లో భోజనాలు అయితే చేస్తున్నారు మెట్టి సంఘం కోసము. అందువల్ల నాకు టైం అయితే కుదరలేదు. ఇలాగా నేనైతే లాస్ట్లో వెళ్ళాము. వదిన నేను ఇక్కడ గంధము పసుపు అవి రాసేసి అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించాము. మంగళ స్నానానికి మెయిన్ తంతు ఇలాగా గంధం అయితే పూసి బొట్టు పెట్టేసి అక్షింతలు అయితే వేస్తాం కదా. ఫస్ట్ పెద్ద ముత్తైదులు అయితే కూడా అంతా చేసేసారండి. ఇలాగా మేమైతే లాస్ట్లో వచ్చాము. ఇక్కడ జ్ఞానిక దగ్గరికి రమ్మన్నా సరే రావడం లేదు, కొత్త అయ్యేసి. ఇలాగా మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. మంగళ స్నానం చేయించడం అనేది సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే బాగా ట్రెండ్ అయిందండి. మా ఊర్లో అయితే వెంకటేష్కే ఫస్ట్ అండి మంగళ స్నానం చేయించడము. ఇంతకుముందు మా ఊర్లో ఎవరూ చేయించలేదు. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా చేశారు. అందరూ కలిసి ఇలాగా కలిసిమెలిసి విలేజ్లో ఉన్నప్పుడు అందరూ కూడా బాగా కలిసిపోతాం కదా. ఇలా ఒక మ్యారేజ్ ఫంక్షన్ అయితే అందరూ వస్తారండి. వీళ్ళు మా అత్త, మా మామ, వెంకటేష్ వాళ్ళ అమ్మ నాన్న. మంగళ స్నానం చేపించడము మంచి కార్యమే కనుక చేపించడం అనేది తప్పు కాదు కదండి. అందువల్ల అందరూ కూడా అయితే చేపించుకుంటే వీలైనంత వరకు చాలా మంచిది. ఇలాగా పసుపు నీళ్ళతో స్నానం చేయడము అయితే యాంటీబయాటిక్ గుణాలు ఉంటాయి కదా. పసుపు, కుంకుమ, గంధము అనేటివి మన హిందూ సాంప్రదాయాలలో కంపల్సరీ ఇలాగా శుభకార్యాలలో అయితే ఉపయోగిస్తాం కదా, చాలా మంచిది. మన పూర్వం కూడా అయితే చేసేవాళ్ళు, కానీ మధ్యలో మానేశారు. మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయితే అయింది కదా. ముందైతే మా నానమ్మ వాళ్ళ మ్యారేజ్ అయితే త్రీ డేస్ చేశారంట, చాలా బాగా చేశారంట అండి. అలాగా ఇప్పుడు కూడా మళ్ళీ పెళ్ళిళ్ళు అయితే అదే విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే డెకరేషన్ చేశారో. ఇలాగా బంధుమిత్రులంతా కూడా అయితే వచ్చేసి మంగళ స్నానం అయితే చేపిస్తూ ఉన్నాం. ఇక్కడైతే ఇలాగా అందరూ పిక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ఫస్ట్ ఆడపిల్లలైతే స్నానం చేపించితే మంగళ స్నానం అనేది చాలా మంచిదంట కదా. అందువల్ల ఫస్ట్ ఆడపిల్లలు అయితే చేపించారండి. ఇక్కడ కొన్ని పిక్స్ తీయడానికైతే ఇలాగా సొమ్ము అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్న డ్రోన్ తిరుగుతూ ఉంటే ఈగలు వచ్చాయి అంటూ నవ్వుకుంటూ అందరూ జోకులు వేసుకుంటూ అయితే చేపిస్తున్నారండి. భలే సరదాగా అయితే ఉంటుంది కదా. ముందు ఇలాగా పాలతో అయితే పోసుకోమని చెప్పారు ఫొటోస్ కోసము. తర్వాత ఆడబిడ్డలు అయితే ఫస్ట్ మంగళ స్నానం అయితే చేపించారండి.
చెయ్యి పై కాదు.
ఈ వాటర్ అయితే ముందు రోజు నైట్ అయితే పట్టి పెట్టారండి అండాలల్లో, భలే చల్లగా అయితే ఉన్నాయి. చూడండి వణుకొచ్చేస్తుంది పాపము వెంకటేష్కి అయితే. ఇక్కడ ఫస్ట్ ఒక చెమ్ము పోసుకున్నప్పుడు చల్లగా ఉంటాయి, తర్వాత అయితే నార్మల్ అయిపోతాయిలేండి. ఇలాగా ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న అయితే పోయమని చెప్పారు పెద్దవాళ్ళు అయితే. తర్వాత ఇంట్లో ఉండే ఆడపిల్లల్ని అయితే పోయమని చెప్పారు వెంకటేష్కి అక్క చెల్లెళ్ళు వరుస అయ్యే వాళ్ళనైతే. ఇలాగా చాలా సరదాగా అయితే జరిగిందండి. లాస్ట్ వరకు వీడియోని అయితే చూసేయండి. వీడియో ఇలాగా వచ్చిన బంధుమిత్రులందరూ కూడా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ అయితే మంగళ స్నానం అయితే చేయించారండి. చాలా బాగా అయితే జరిగింది అన్ని కార్యాలు కూడా అయితే. తర్వాత మెట్టె సంఘం కూడా అయితే జరిగిందండి. వీడియోస్ అయితే వన్ బై వన్ వస్తూ ఉంటాయి. వీడియో వీడియోస్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching friends. ఇలాగా అందరము కూడా అయితే మంగళ స్నానం చేపించేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం జరిగినా కూడా చాలా బాగా అయితే చేశారు అందరూ కూడా కలిసిమెలిసి. విలేజ్లో ఏదైనా ఒక కార్యం చేసేటప్పుడు అందరూ అయితే కలిసిమెలిసి చేస్తారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి. ఇప్పుడైతే ఇక్కడ సీను అయితే వాళ్ళ అక్క కొడుక్కి వాటర్ అన్నీ ఇలాగా పోస్తూ ఉన్నాడు. వాడైతే పోపించుకుంటున్నాడు. చల్లగా అయితే ఉన్నాయి, అయినా సరే ఎంత బాగా పోపించుకుంటున్నాడో చూసేయండి. మేము కూడా లాస్ట్లో ఇలాగా నీళ్లు పోసేసి అయితే వెళ్ళిపోయామండి. కానీ లాస్ట్లో అయితే తంతు చాలా బాగా జరిగిందంట. అందరూ ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకొని. కానీ మాకైతే ఇంట్లో పనులు అయితే ఉన్నాయండి. అందువలన మేమైతే ఇలాగ కొన్ని క్లిప్స్ అయితే తీసేసుకొని తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంట్లో భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
Hello sir, Balaji Balaji super. పను మునిగిపోతా అంటే మునుగుతావా?